చంటి మాటలకు రేణుక భవతి ఎక్కడ లేని బలం తెచ్చుకొని ప్రపంచంలో మాకన్నా శక్తివంతులు లేరు అన్నట్టుగా మహంకారులా మారి కళింగాని భయపడి వెళ్ళిపోయేలాగా చేస్తారు. అయితే చంచలమ్మ రాగానే అసలు విషయం తెలుసుకుంటుంది. ఆవేశంతో కళింగాన్ని చంపేసేయాలి అని గన్ తీసుకొని మరీ వెళ్తూ ఉంటే కేశవ ఆపుతాడు. ఆవేశం వద్దు చంచలమ్మ, ఇంటి దాకా వచ్చాడు, నువ్విప్పుడు వాడిని చంపాలనుకుంటున్నావు, వాడికి ఏమైనా అయ్యి చనిపోయినా నీ మీదకే వస్తుంది, అందులో బయట తెలిస్తే పరువు పోతుంది, నా మాట విను, ఆగు, వాడికి సరైన గుణపాఠం చెప్పే రోజంటూ ఒకటి వస్తుందని తనని ఆవేశం చల్లార్చి ఊరకని ఉండమని ఇంట్లోకైతే తీసుకుని వెళ్తాడు. ఇక సింధూర చంటి గురించే ఆలోచిస్తూ తనకిష్టమైన పాటని వాయిస్తూ ఉంటుంది. అది విన్న చంటి అమ్మాయి గారే నేను ప్రేమించిన అమ్మాయి అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అమ్మాయి గారే చెప్పారు కదా, నువ్వు నీది స్వచ్ఛమైన ప్రేమ అయితే ఖచ్చితంగా నువ్వు ప్రేమించిన అమ్మాయి కలుస్తారు అని. నిజంగానే నేను కలిశాను అంటే సింధూర అమ్మాయి మెడలో తాళి కట్టాను నేను, ఆ దేవుడే ఇదంతా చేశాడు, నా స్వచ్ఛమైన ప్రేమే అనుకుంటూ ఇక సింధూర విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. సింధూర కాళ్ళకు మొక్కడము, ఎవరైనా అమ్మాయిలతో మాట్లాడావంటే ఊరుకునేది ఉండదు, ముట్టుకోకూడదు, అది ఇది అని చాలా పాజిటివ్గా ఉంటుంది కదా, అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక పరుగు పరుగున ఒక్క క్షణం కూడా ఆగకుండా సింధూర దగ్గరికి వెళ్ళిపోతారు. నేను ప్రేమించిన అమ్మాయి మీరే కదా, దేవుడున్నారు అమ్మాయి గారు అంటూ మాట్లాడుతూ తన చేతిలోంచి అదే పాటను వాయిస్తూ ఉంటాడు. ఏంటి చంటి నువ్వు మాట్లాడేది? ఫస్ట్ లోపలేమో చాలా సంతోషిస్తుంది, కానీ అసలు నిజం చంటికి చెప్తే చంచలమ్మకు చెప్తాడు. ఎందుకంటే చంచలమ్మ మాట ఇచ్చుంటుంది, నువ్వు ప్రేమించిన అమ్మాయిని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాను అని. ఇప్పుడు అమ్మగారికి చెప్తే ఖచ్చితంగా మన ఇద్దరు పెళ్లి చేస్తారు అమ్మాయి గారు అంటే, చెప్తే చంపేస్తాడ్రా పిచ్చోడా అనుకొని భయపడి నేను కాదు నువ్వు ప్రేమించిన అమ్మాయి అని చంటిని తిట్టి కొట్టి అక్కడి నుంచి పంపించేస్తుంది.